Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
इसमें कांड है क्या, देख लो। నమస్కారం. అలాగే మా కౌన్సిలర్లకు, లీడర్లకు నమస్కారం. నిన్న జరిగిన ఒకటి, మన శ్రీనివాస్ గౌడ్ గారు ఏం చేశారంటే, ఒక రిక్షా ఆయన రోడ్డు మీద ఫిట్స్ వచ్చి పడిపోయాడు. ఆయన పడిపోతే దానికేమో చిల్లర రాజకీయం చేసి ఆయన ఏమో యూరియా కోసం వచ్చిండు, దానికోసం వచ్చిండని కొంతమందిని తీసుకొని హాస్పిటల్కి పంపించి కావాలని కాంగ్రెస్ వాళ్ళు యూరియా ఇస్తలేరు, కాంగ్రెస్ గవర్నమెంట్ యూరియా ఇస్తలేరు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు ఇయ్యదు? మీ నుంచే సెంట్రల్ నుంచి రాకపోతే ఇక్కడ నుంచి ఏమవుతుంది? కంపల్సరీ ఇస్తారు వాళ్ళు, ఇయ్యరని కాదు, కొంచెం అటు ఇటు అవుతుంది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము కూడా ఉన్నాం. అప్పుడు ఉన్నప్పుడు రాత్రి అంతా మేల్కొని ఉంటుండ్రి, ఆడనే తిని కూర్చుంటుండ్రి రైతులందరూ యూరియా కోసం. ఇప్పుడు కొంచెం లేట్ అయినందుకు ఆయన కావాలని చిల్లర రాజకీయాలు చేసిర్రు. ఎవరు చేసిర్రు? శ్రీనివాస్ గౌడ్ గారు. అది పద్ధతి కాదు ఆయనది. చిట్టాల గురించి మాట్లాడితే, అభివృద్ధి గురించి మాట్లాడితే ఆంజనేయులు గారు కూడా మాట్లాడింది, కానీ ఆయన కూడా చైర్మన్ ఉన్నారు, మార్కెట్ చైర్మన్ ఆయన, మాజీ ఆయన. ఆయన గురించి మాట్లాడినామనుకో ఆయన మహబూబ్నగర్లో తిరగలేడు ఆయన. ఎందుకంటే కోమటోళ్ళకు ఎంతమందికి ఏమేమి చేసిండో మాకు తెలుసు. ఎందుకంటే ఆ ఏరియా కౌన్సిలర్ని నేను. ఆయన రైస్ మిల్ల వాళ్ళ గురించి ఏమేమి మాట్లాడిండు, ఎంత కమిషన్ల గురించి మాట్లాడిండు అన్నీ మాకు తెలుసు. కానీ అప్పుడు మేమేం చెప్పలే. శ్రీనివాస్ గౌడ్ గురించి ఏం చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. ఆయన చిట్ట ఇప్పాలనుకో చాలా ఉంది. ఆయన మహబూబ్నగర్లో తిరగలేడు. ఎంతమంది భూమి కబ్జా చేసిండు, ఏమేం చేసిండు, ఎన్ని మజిలు తీరగొట్టిండు, మహబూబ్నగర్లో ఏమేం చేసిండు అందరికీ తెలుసు అది. కానీ ఆయన మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా ఏం లేకుండా మహబూబ్నగర్లోనే తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడో అర్థమవుతలేదు నాకు. కానీ వాస్తవంగా 57,000 మెజార్టీతోనే గెలిచిండు ఆయన ఇంతకుముందు. ఇప్పుడు 70,000 మెజార్టీ మైనస్ అయిపోయింది. 70,000 ఓట్లు ఆయనకు మైనస్ అయినాయి. ఎందుకైనా భయ్, నువ్వు చేసిన పనులు ఏమున్నాయి చెప్పు. నువ్వు నీ తమ్ముడు చేసిన అరచకాలు ఏం తక్కువనా మహబూబ్నగర్లో? అందరికీ తెలియదా? ఆల్ కమ్యూనిటీస్కి తెలుసు. మేము కౌన్సిలర్లు ఉన్నాం, మాకు కూడా తెలుసు. మీరే బతికిరు కానీ ఎవరిని బతకనీయలే. ఇలా రైతుల గురించి మాట్లాడుతున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు? రైతుల గురించి అంతా మీరు పట్టించుకుంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు. నువ్వు ఓడిపోయేటోనివి కాదు. నువ్వు చెప్పుకుంటే నీ షర్ట్ అయిపోయినావు అనుకో శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు మహబూబ్నగర్లో తిరగలేరు. వాస్తవంగా చెప్తున్నాం. మా కౌన్సిలర్లకు అందరూ తెలుసు. మా కౌన్సిలర్ కూడా ఎంత బాధపడ్డారు మాకు తెలుసు. మనం ఎందుకు పార్టీ ఇడిచి వచ్చినాం? నీకోసమే పార్టీ ఇడిచి వచ్చినాం. 4 సంవత్సరాలు మన కేసీ నరసింహులు చైర్మన్ ఉన్నాడు, ఏం చేపించిండు ఆయన? ఏం అభివృద్ధి చేసిండు చెప్పండి? ఏం చేయలే. ఒక్కటే ఒక సంవత్సరంలో దాదాపు వందల కోట్ల రూపాయలతోన వెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు 100 కోట్ల రూపాయలు తెచ్చిర్రు. ఆయన తెచ్చిన తర్వాత ప్రతి వాడికి 3 కోట్లు 4 కోట్ల రూపాయలు పెట్టి అలా అభివృద్ధి జరిగింది. ఇంతకుముందు ఏడ అభివృద్ధి జరిగింది? మీరే చేసుకున్నారు అభివృద్ధి. మీ ఫామ్ హౌజులు కానీ, మీరు హైదరాబాద్లో కానీ, మీకు అపార్ట్మెంట్లు మంచి చెడు మీరే చూసుకున్నారు కానీ ఎవరి కోసం చూడలే. ఇప్పుడు చూసుకున్నారు మీరు వెనకనే, మీరు మీ వెనక ముగ్గురు నలుగురు ఉంటారు, వాళ్ళే డెవలప్ అయ్యారు కానీ ఎవరు డెవలప్ కారే. మహబూబ్నగర్ ఏమన్నా డెవలప్మెంట్ అయిందా? ఏం కాలేదు. మీరు ఉత్తగానే ఒకసారి చిన్న చిన్న దానిలో వాడ ఆయన చనిపోతే, ఏమన్నా హాస్పిటల్లో పడితే, యాక్సిడెంట్ అయితే అదే రాజకీయం చేస్తున్నారు కానీ మీరు ఏం రాజకీయం చేస్తలేరు. మీరు చెత్త రాజకీయాలు మానుకొని మంచిగా మీరు బీజేపీలో పోతా అంటే కూడా బీజేపీలో కూడా రాణిస్తలేరు ఆయనకు. ఎందుకంటే ఆ పరిస్థితి ఆయనది అట్లా అయిపోయింది శ్రీనివాస్ గౌడ్ గారిది. ఎందుకంటే అమ్మ మహబూబ్నగర్లో వస్తే మళ్ళీ అంతా మతకలాలు జరుగుతాయి, అవి జరుగుతాయి అని అందరు భయపడుతున్నారు. మంచిగా సంతోషంగా ఉన్నారు ఇప్పుడు మహబూబ్నగర్ ప్రజలు. వెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు 18 నెలలు వచ్చిన తర్వాత ఎంతో డెవలప్మెంట్ అయింది మహబూబ్నగర్. ఎవరికైనా బాధ పెట్టిన ఆయన ఒక్కరైనా ప్రూఫ్ చేపియండి. ఎడ్యుకేషన్ మీద ఆయన చాలా కాన్సన్ట్రేట్ తీసుకున్నాడు. ఎడ్యుకేషన్ కోసం ఆయన ఎడ్యుకేషన్ హబ్ని మార్చేసిండు. ఆయన సొంత నిధులతో ఆయన తినిపిస్తున్నాడు, చదివిస్తున్నాడు, బుక్కులు ఇస్తున్నాడు. నువ్వు జీవితంలో ఎప్పుడు ఆయన చేసినావా? నేను ఎల్ఓసి ఇచ్చినా, నేను సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినా, నేను షాదీ ముబారక్ ఇచ్చిన, అదే గోస. ఆ గోసకు తప్ప వేరేది ఏం లేదు. ఆ మా నిధులన్నీ, మున్సిపాలిటీ నిధులన్నీ తీసుకుపోయి చౌరస్తాలలో పెట్టిండు. ఏం చేసినావు బా నువ్వు? నువ్వేం డెవలప్మెంట్ చేయలేదు. ఈ హాస్పిటల్ నువ్వు తెచ్చినావా? సరే, నువ్వు తెచ్చినా మీ హయాంలో వచ్చిందంటే కూడా ఎంత పని అయింది? సగం పని కూడా కాలే. అదే రాజా నరసింహ గారు వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు వెనుక పోయి మళ్ళీ ఫండ్ తీసుకొచ్చి మళ్ళీ దానికి పని స్టార్ట్ చేయించిండ్రు. ఏమన్నా చేసిండ్రా? మహబూబ్నగర్లో ఆడ ఇప్పుడు యా వార్డులో ఉండి మీకు ఎరకైతుంది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని పనులు చేసింది, ఇప్పుడు ఎన్ని పనులు అయినాయి అనేది ఎరకైతాయి. ఎన్ని లైట్లు పడ్డాయి, ఎన్ని బోర్లు పడ్డాయి, ఎన్ని డ్రైన్లు అయినాయి, ఎక్కడెక్కడ నీళ్ళు ఆగుతుండే, ఇప్పుడు ఆగుతలేవు, రోడ్లు పడ్డాయి, మీకు తెలుస్తలే. జనాలకు అందరికీ తెలుసు, ఈయన కూడా తెలుసు, కానీ ఉత్తగా వచ్చిపోతున్నాడు పని లేక. పని ఉంటే ఎందుకు వస్తాడు చెప్పు? ఆయన ఏం లేదు, యాడ కూకట్పల్లి అక్కడ చూసుకుంటే అయిపోయాయి కదా. వీడు ఎందుకు జనాలను పరిచయం చేస్తున్నాడు చెప్పండి? ఎవరున్నారు ఆయన వెనుక చెప్పండి? ఎవరు లేరు. వాస్తవంగా చెప్పాలంటే వెన్నం శ్రీనివాస్ రెడ్డి వెనుక పెద్ద సముద్రమే ఉంది ఆయన వెనుక. ఇప్పుడు ఆయన ఊ అంటే ఎంతోమంది వస్తారు. అటువంటి ఇప్పుడు మహబూబ్నగర్లో ఆయన మంచి మంచి మనిషి, వ్యక్తిగతంగా మంచోడు అని అందరు వెనుక ఉన్నారు. మేము ఎందుకుంటాం చెప్పు? పొద్దున్న లేచి ఎవరి గురించి తప్పు చెప్పినా తప్పు చెప్పకూడదు అని చెప్తాడు. ఈయన అసలు మనిషిగాడు, ఏ ఫస్ట్ ఆయన నూకండి కేసులు చెప్పాడని అని చెప్తాడు. అసలు మనిషి ఈయన, ఈయన కావాలన్నా ఇప్పుడు ఆయన కావాలన్నా ప్రజలకు అందరికీ తెలుసు. మంచి స్వేచ్ఛగా ఉన్నారు మహబూబ్నగర్లో అందరు జనాలు, రైతులు అందరు ఉన్నారు. ఈయన తీసుకొచ్చి ఏమో పనికి రాని రాజకీయం చేస్తున్నాడు. ఆ పాపం రిక్షా అయినా పట్టుకో, రిక్షా అయినా పోయి హాస్పిటల్ వేసి ఒక 10,000 ఇచ్చిండా, ఒక అన్నం పొట్లం ఇచ్చిండా, ఒక రిక్షా ఇప్పించిండా, ఒక ఆటో ఇప్పించిండా? నువ్వు ఎవరు చేసినావు పోయి? లేనిపోని అన్ని చిల్లర రాజకీయాలు చేయకు శ్రీనివాస్ గౌడ్ గారు. మీరు మీ వెనక ఉన్న వాళ్ళు అంజి గురించి ఏం చెప్తావు? అంజనేయుల గురించి అందరు కొమటోళ్ళు పారిపోయారు ఆయన చైర్మన్ ఉన్నప్పుడు.
ఆంజనేయులు, మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడు, నువ్వు అర్థం చేసుకో. మేము ఇంకా చెప్పినామనుకో, ఇంకా చాలా మంది కౌన్సిలర్లు ఉన్నారు, చాలా మంది చెప్పినామనుకో మీ చట్టాలు అన్నీ లేచిపోతాయి. ఈరన్నపేట భూములు కానీ ఎక్కడెక్కడ భూములు కబ్జాలు చేసిర్రు, ఎవరు ఎంతమంది టార్చర్లు చేసిర్రు, చాలా ఉన్నాయి మీ టార్చర్లు. అందుకనే మీరు మీ వెనకకి ఎవరు లేడు ఇప్పుడు, అందరు పనికిరాని వాళ్ళు ఉన్నారు, మీ వెనక పనికిరాని వాళ్ళే ఉన్నారు. ఒక్కడైనా చూపండి ఉన్నారా? ఎవరు లేరు. ఒక 100 ఓట్లు వేయించేటోడు మీ వెనక లేడు. ఎందుకు రాజకీయం చేస్తావు నువ్వు? పోయి హైదరాబాద్లో ఉండిపో, మంచిగా శాంతిగా పని చేసుకో ఏడన్నా. ఓకే.
గౌరవనీయులైనటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి నిన్న చూసాం యూరియా గురించి గతంలో టీఆర్ఎస్ నాయకులు రైతులకు మేము పెద్ద మేలు చేశామని చెప్పి హంగామా సృష్టించి యూరియా మేము రైతులకు విపరీతంగా సప్లై చేసినామని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో యూరియా సప్లై అయితలేదని చెప్పి లైన్లో లేవడిన వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయిండని చెప్పి ఒక హంగామా సృష్టించి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లే ప్రయత్నం చేసినారు టీఆర్ఎస్ నాయకులు. మరి గతంలో యూరియా అసలు ఎక్కడి నుండి సప్లై అవుతుంది? అసలు యూరియా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి సప్లై చేస్తే స్టేట్ గవర్నమెంటు యూరియాను కేవలము పంపిణీ చేస్తూ ఉంది. బీజేపీ నాయకులే చైనాకెళ్ళి యూరియా తక్కువ సప్లై అవుతుంది, రావడమే లేట్ అవుతుంది, అది వాస్తవం అని చెప్పి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారే స్వయంగా మీడియా ముందర తెలియజేసింది. మరి ఆ సోయి కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం, వీళ్ళు అభివృద్ధి చేసడం అని అంటే దయ్యాలు వేదాలను వల్ల వేసినట్లుగానే ఉంటుంది. వీళ్ళ కాలంలో యూరియా గురించి రైతులు చెప్పులు లైన్లో పెట్టి వెళ్ళిపోయేవారు. అంటే యూరియా ఒక్క రోజుకు దొరుకుతుందా, 2 రోజులకు దొరుకుతుందా, 3 రోజులకు దొరుకుతుందా తెలియని పరిస్థితి ఓలా పీరియడ్లో. మరి ఈరోజు లైన్లో నిలబడిన ఒక వ్యక్తి అంటే యూరియా ఒక గంటకో 2 గంటలకు తనకు అందుతుందనే నమ్మకంతోనే లైన్లో నిలబడతాడు. మరి గతంలో యూరియా కోసం లైన్లో నిలబడే వాళ్ళ పాత్రికేయ మిత్రులు అందరికీ మీకు తెలుసు, వాస్తవంగా యూరియా కోసము రాత్రిపూట చెప్పులు పెట్టి వెళ్ళిపోయేవారు. అంటే వాళ్ళ లైన్ ఒక రోజుకు రావచ్చు, 2 రోజులకు రావచ్చు, 3 రోజులకు రావచ్చు, 4 రోజులకు రావచ్చు, ఎప్పుడు వస్తుందో తెలియదు, లేకపోతే కూడా రాకపోవచ్చు. రైతుల గురించి వీళ్ళు మాట్లాడడము ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే చాలా విడ్డూరంగా ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం, రైతులకు అప్పుడు పండించిన ధర కూడా మద్దతు ధర రాక కుప్పల మీద చనిపోయిన రైతుల గురించి కూడా ఒక్కరోజు పరామర్శించిన పాపాన పోలే.
ఎవరైనా రైతుల గురించి ఎన్నడైనా పోయారా? ఈరోజు ఇప్పుడు చూస్తుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 18 సంవత్సరాలు అవుతూ ఉంది, 18 నెలలు అవుతూ ఉంది. ఏ దాంట్లో చూసినా ఎక్కడ చూసినా చెప్పిన 6 గ్యారెంటీలతో పాటు ప్రజలు సుఖ సంతోషాలుగా స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం కలుగుతూ ఉంది. ఎక్కడైనా అవినీతి జరుగుతుందా? గతంలో ప్రజలు మాట్లాడాలనుకుంటే వాట్సాప్ కాల్ మాట్లాడే పరిస్థితికి వెళ్ళి ఇప్పుడు స్వేచ్ఛగా ఒకరితో ఒకరు పార్టీలు భేదం లేకుండా ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే అభివృద్ధి ఆకాంక్షిస్తూ మా శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి మామనార్ అభివృద్ధి కోసం అర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. మరి గతంలో మీ ఎమ్మెల్యేలు జీతభత్యాలు పెంచుకొని మీ సొంత ఖర్చులకు వాడుకుంటే మా నాయకుడు యెన్నం శ్రీనివాసరెడ్డి కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ జీతభత్యాలన్నీ ప్రజలకే ఖర్చు పెడతా ఉన్నారు. మా నాయకుడు యెన్నం శ్రీనివాసరెడ్డి మామనార్ పాలమూరు యూనివర్సిటీకి 2 బీటెక్ కాలేజీ, లా కాలేజీలు, ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో డిజిటల్ క్లాసెస్ కోసము పేద విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా, మరి స్కూళ్ళు తెరిస్తే కూడా బుక్కులు రాని టర్మ్ మీది. స్కూల్ తెరవకముందే 3 నెలల ముందే బుక్కులు మరి డ్రెస్సులు వచ్చినటువంటి టర్మ్ మాది. మరి ఎవరిది అభివృద్ధి ఎక్కడ ఉంది? మీరు ప్రజల గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ మాట్లాడడము దయ్యాలు వేదాలను వల్ల వేసినట్లుగా ఉంటుంది తప్ప అందులో ఏ మాత్రము నిజం లేదు. ప్రజలు తెలుసుకున్నందుకంటే మీకు కర్రు కాల్చి ఊత పెట్టిండ్రు. మీరు ఈరోజు ప్రజల ముందర ఏదో షోప్ టాప్ చేసి రాబోయే స్థానిక సంస్థలో ఏదో అభివృద్ధి ఏదో మళ్ళీ మళ్ళీ నెగ్గాలనుకునే ప్రయత్నం చేయడము ప్రజలు అంత గమనించకుండా గుడ్డిగా లేరు. ఈరోజు ఢిల్లీలో మాట్లాడింది గల్లీకి క్షణంలో చేరుతూ ఉంది. ఇంకా మభ్యపెట్టే మాటలు చెప్పి ఇంకా ఏదో చేయాలనుకుంటే ప్రతి ఒక్కరికి మామనార్లో ఏం జరిగిందో అణు అణువు ప్రజలకు తెలుసు. కాకపోతే భయభ్రాంతులతోన ఎవరు నోరు విప్పలేదు. మరి ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా ఒక టీఆర్ఎస్ నాయకుడు కానీ ఒక బీజేపీ నాయకుడు కానీ ఎవరైనా సరే మీరు ఏ అధికారిని బెదిరించకుండా ఎవరి దగ్గరికి పోయినా ఎవరు అంతకు వాళ్ళు పని చేసుకోవాలి. మా నాయకుడు అదే చెప్తున్నాడు, నీ కడుపు నొప్పి ఉంటే నీ బాధ నువ్వు చెప్పుకో, ఒకరి గురించి చెప్పకు, వాళ్ళు మనుషులే. కేవలము రాజకీయం ఎలక్షన్ ముందరనే మాట్లాడుకోవాలి, తర్వాత అందరూ ఈక్వల్గానే ఉండాలి. అదే నిజమైన అభివృద్ధి. వ్యక్తిగత కక్షలు పెంచకూడదు.
ఎవరి మీద దాడులు చేయకూడదు. అలాంటి సంస్కృతి మన పార్టీది కాదు. పేద ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చూస్తూ ఉన్నాం, మీరు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టిండ్రు, ఎంతమందికి ఇచ్చిండ్రు? కేవలం నేను ఏనుగొండ మాజీ వార్డు మెంబర్ను, దాదాపు ఒక 4500 మంది జనాభా ఎస్సీలు నివసిస్తూ ఉంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే. మరి ఇప్పుడు ఒక్కొక్క వార్డుకు 30 ఇండ్లు మేము శాంక్షన్ చేయించి, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయి బునాదులు స్టార్ట్ అవుతున్నాయి, బిల్లులు కూడా పడుతూ ఉన్నాయి. మరి మీ అభివృద్ధి ఎక్కడ, మా అభివృద్ధి ఎక్కడ? మీరు ఈరోజు కాదు, గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను కూడా లాక్కున్న చరిత్ర మీది. ఎక్కడైనా ప్రభుత్వ భూములలో లేఅవుట్లు చేసి అమ్ముకున్నటువంటి చరిత్ర మీది. దేవుడని మొక్కపోతే దయమై తగులుకునే నాయకులు మీరు. మీరు మా నాయకుని గురించి కానీ మా పార్టీ గురించి కానీ ఎక్కడ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే మేము చిట్టా విప్పాలి, ఏదో విప్పాలంటే మా పార్టీ, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు అధికారం వచ్చింది కాబట్టి మనం అధికారాన్ని వినియోగించుకోకూడదు, ప్రజాస్వామ్యబద్ధంగానే పాలన కొనసాగించాలని చెప్పి మేము ఒక నిబంధనతో పోతున్నారు కాబట్టి మేము ఎవరి జోలికి వెళ్ళడం లేదు. ఇప్పాలంటే ఇప్పగలుగుతారు. మా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు అనేక సార్లు చెప్పిండు, అలాంటి దురుద్దేశం మాకు లేదు. మేము ప్రజల చేత ఎన్నుకోబడినము, మేము ప్రజలకు మేలు చేయాలి. మేము బతుకున్నంత కాలము ప్రజలు మమ్మలను ఆశీర్వదించేటట్లుగా మా పాలన కొనసాగాలి. కానీ వ్యక్తిగత కక్షలు, అతల ఆ పార్టీోడు ఈ పార్టీోడు అధికారాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలను చేసి వాళ్ళని జైలు పాలు చేయాలి, ఇలాంటి నిబంధనలు మాకు నచ్చవు. మేము ప్రజల సేవకులము, ప్రజాపాలకులము. ప్రజలు సుఖ సంతోషాలుగా ఉంటే మా పార్టీ బాగుంటుందనే ఉద్దేశంతోన అదే నిబద్ధతతోన పైనుంచి కింది వరకు రాహుల్ గాంధీ గారి కాడ నుంచి మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వరకు పేద ప్రజలకు అండగా నిలబడమే మా పార్టీ ముఖ్య ఉద్దేశం అని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులకు అందరికీ నమస్కారం. నిన్న ఒక పెద్ద మనిషి మరి హీరో గురించి మరి పదే పదే ఆయన గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు. గత ప్రభుత్వం కంటే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు మన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి చిత్తశుద్ధితోటి పనిచేస్తుంటే ఆయన ఈరోజు ఆయన చిట్టా విప్పాలి మాది ఏముంది అని చెప్తున్నాడు.
అది రేపో నిన్న, ఈరోజు రేపు అంటారు, నిన్న అంటారు.
ఆయన చిట్టా విప్పాలనుకుంటే
నిన్న.
నిన్న.
చిట్టా లేదు బుట్టి లేదు అంటున్నాడు. మరి ఇక్కడ బనగానపల్లెలో మన అన్నగారిది కూడా భూ కబ్జా చేసింది, అది కూడా విప్పుతారు. అన్నగారు
555, survey number 555.
Survey number 555లో కూడా వీళ్ళు చేసిన భూ కబ్జా కూడా ఉంది.
చేసింది ఏమీ లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మనం చేసే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇండ్లు కానీ, రైతు రుణమాఫీ కానీ ప్రతి ఒక్కరి చూసి ఓర్వలేక వీళ్ళు ఏదో మేము చేస్తున్నాము, మేమే మళ్ళా గెలుస్తాము, మా పార్టీ ఇక్కడ వస్తుందని కలలుగా అంటున్నారు. ఇవన్నీ మర్చిపోలే. మా అన్న ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకం ప్రజలకు అందాలని చెప్పి ఉద్దేశంతోనే పనిచేస్తున్నాడు తప్ప మీ మీద శ్రద్ధ పెడితే మీరు చేసిన చిట్టా విప్పుతాడు, మొత్తం మీరు చేసిన మోసాలు కబ్జాలు మొత్తము చేస్తాడు. కానీ అది లేదు, జనాలు ఓట్లేసిండ్రు, మేము చేయాలనే ఉద్దేశంతో ప్రతి విద్య మీద కానీ వైద్యం మీద కానీ ప్రతి ఒక్కటి మా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అన్న గారు పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నాడు. ఒక ముఖ్యమంత్రి గారిని ఒక ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి కాదు, తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది టీఆర్ఎస్ కార్యకర్తలకు. గతంలో కంటే మేము 30% వరి పండించి మంచి బోనస్ కానీ ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి వరి వేస్తే ఉరి అన్నారు. ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన హామీలో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, కేజీటీ పీజీ ఉచిత విద్య అన్నారు. మరి చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో ఉన్నాయి వాళ్ళవి. మీ అదృష్టము తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని 1200 విద్యార్థులు చనిపోతే వాళ్ళ మీద మీరు కుర్చెక్కి అలా అధికారం ఇస్తే మీ సంపద ఒక్కరికి వేల వందల ఎకరాలు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. మీలాగా మా ఎమ్మెల్యే గారు మా అన్నగారు కానీ ఎక్కడ కూడా ఒక కరప్షన్ కూడా చేయలేదు. మేము చెయ్యం కూడా, మేము ప్రజలకు ఎల్లవేళలు 24 గంటలు పనిచేస్తూ ఉన్నాడు మా ఎమ్మెల్యే గారు. దాన్ని చూసి మీరు గమనించి మాట్లాడితే బాగుంటుంది. మీ చిట్టా విప్పాలంటే విప్పుతాము. ప్రతి ఒక్కటి ఏదైనా కూడా కళ్ళు తెరుచుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాం.
చూసిండ్రు, ఆల్రెడీ సోషల్ మీడియాలో చూసిండ్రు, అన్నీ జరిగినాయి. ఏ ప్రభుత్వంలో అయినా కొన్ని అటు ఇటు ఒడిదుడుకులు ఉంటాయి. ఇప్పుడు యూరియా ఎక్కడి నుంచి వస్తుంది? చైనా నుంచి ఇండియాకు వస్తుంది. ఇండియాలో ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఉంది. గతంలో మా మిత్రుడు మాట్లాడినట్లు బీజేపీ ఎంపీ స్టాక్ తక్కువ ఉందని చెప్తున్నాడు. అది కూడా మీరు అందరూ ఆల్రెడీ రోజు చూస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. ఇప్పుడు రైతుకు అవసరం ఎప్పుడు ఉంటుంది యూరియా అంటే పొద్దుగాల షాపులు ఎట్లా పొద్దున తెరవరు, 6 గంటలకి షాపులు ఎక్కడో తెలుసుకొని కూర్చోరు. వాళ్ళకు కూడా ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళు వ్యాపారం చేసేటోళ్ళు 9 గంటలకు తెరుస్తారు. రైతులు ఏం చేస్తుండ్రు, 9-10 గంటలకల్లా నాటేయాలి కాబట్టి వాళ్ళు తొందర 6 గంటలకు వచ్చి కూడా లైన్లు ఆడి తీసుకుపోతుర్రు. షాపు తెరిస్తేనే గంట సేపట్ల వాళ్ళకి స్టాక్ వచ్చేసి తీసుకుపోయి నాట్లు వేస్తుండ్రు. ఎక్కడైనా రైతు బయటికి రోడ్డు మీదకి వచ్చాయన్న మాట్లాడుతున్నాడా? గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా తెలంగాణ ఉద్యమంలోనే మా నాయకులు చెప్పి తెలంగాణ ఉద్యమంతోనే ప్రభుత్వ పరిపాలన చేసిండ్రు. తెలంగాణ ఎవరిచ్చిండ్రు? కాంగ్రెస్ గవర్నమెంటే తెలంగాణ ఇచ్చింది. ఎందుకంటే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నిజంగానే తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ సోనియా గాంధీ నాయకత్వంలోనే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన గతంలో మన తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ ఉద్యమంలోనే ఎంతోమంది విద్యార్థులు చనిపోవడం వల్లనే, వాళ్ళ పుణ్యం వల్లనే కేసీఆర్ ముఖ్యమంత్రి కావడము, అది కేసీఆర్ కూడా ప్రజల మీద కాదు, ఉట్టిగా లీడర్లు మొత్తం అంతా వాళ్ళే అని చెప్పి కూడా ఎక్కడ కూడా కింది స్థాయిలో చూసుకోలేకుండా ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. గతంలో కూడా చాలామంది చేసిండ్రు, ధర్నాలు చేసిండ్రు, మీడియాలు ఉన్నాయి, రేడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నవి. ఏది కూడా గతంలో మాకు ఏం జరుగుతుందని మాకు మొత్తం తెలుసు. ఈరోజు మామనార్ మున్సిపాలిటీ ఒకసారి టీఆర్ఎస్ నాయకులు తిరిగి చూడమని చెప్పు, గల్లీ గల్లీలా సీసీ రోడ్లు, డ్రైన్లు, అది ఎన్ఎం శ్రీనివారెడ్డి నాయకత్వంలో, మా చైర్మన్ ఆనంద్ గౌడ్ గారి నాయకత్వంలో, రాష్ట్ర మన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అభివృద్ధి ఇప్పుడుగా నడుస్తుంది. ఒకసారి వాళ్ళకు చూడమని చెప్పు, రైతులు ఒకటే చెప్తే కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి డెవలప్మెంట్ కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడే నాయకులు ఎవరైనా కానీ డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి కానీ విమర్శలు చేసి ముందుకు తీసుకోపోయేది కాదు. ఇప్పుడున్న మా ఎన్ఎం శ్రీనివారెడ్డి ఎమ్మెల్యే గారు ప్రతి స్కూల్ బీద విద్యార్థిని చాలామందికి దాదాపుగా వేల మందిని ఆయన ప్రత్యేక సొంతం పిల్లల్లాగా, సొంతం చెల్లెల్లాగా, తమ్ముళ్ళలాగా విద్య మీద ఎంత శ్రద్ధతో చూస్తుందంటే అంత చూస్తారు. గతంలో నాయకులు మొత్తము అక్కడక్కడ ఏం చేస్తున్నారో మేము అన్నీ చూసినాం, మాకు తెలుసు. ఇప్పుడున్న నాయకులు కూడా ఏదైనా మాట్లాడాలి టీఆర్ఎస్ నాయకులు అంటే కనీసము డెవలప్మెంట్ చూసి మాట్లాడాలి కానీ వ్యక్తిగత కక్షలు పెట్టుకొని ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఇట్లా విమర్శలు చేసి ఏదో చేస్తే కాదు. అభివృద్ధిని ఎప్పుడంగా ఆస్వాదించాలి. అభివృద్ధి జరిగేటప్పుడు జరగలంటే అది తప్పది. చూసుకోండి మీరు రేపు, ఈరోజు చెప్తున్నా నేను, రేపు పొద్దుగాల వాళ్ళకు చూడండి, ఎక్కడ అభివృద్ధి కాకుంటే మా ఎమ్మెల్యేని తెచ్చి అక్కడ మా తీసుకొచ్చి పని అభివృద్ధి చేపిస్తాం. కానీ ఏదో రైతు ఎవరో కింద పడి మినమని చెప్పి దాన్ని సోషల్ మీడియాలో హైలైట్ చేసి లేనిపోని కాంగ్రెస్ గవర్నమెంట్ బురదలనము అది సమావేశం కాదు. మీరు కూడా అన్ని పార్టీలు, అన్ని రాజకీయ నాయకులు, అన్ని పదవులు చేసిన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళే ఇట్లా విమర్శ చేసి మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.